Hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ వీడియోలో saggubiyyam అలానే బియ్యం పిండితో వడియాలను ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తున్నాను. ఇవి చాలా సింపుల్గా ఉంటాయి, ఎండతో కూడా పని లేకుండా ఇంట్లోనే మనం ఈ వడియాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. ఈ వడియాల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక గ్లాసుని తీసుకొని అందులో ఒక హాఫ్ గ్లాసు వరకు saggubiyyamని వేసుకోవాలి. ఇక్కడ నేను లావు saggubiyyamని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసి వాటర్ని వేసి నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. తర్వాత ఈ saggubiyyam మునిగే వరకు వాటర్ని వేసుకొని ఇక్కడ నేను ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ని వేస్తున్నాను. ఇప్పుడు ఈ saggubiyyamని ఒక టూ టు త్రీ అవర్స్ వరకు నాననివ్వాలి. ఈలోపు వేరొక బౌల్ని తీసుకొని అందులోకి మనం ఏ గ్లాస్తో అయితే saggubiyyamని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు వరకు బియ్యపిండిని వేసుకొని అందులో ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తం ఆ వాటర్లో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ పిండి ఎక్కడ ఉండలు కట్టకుండా స్మూత్గా కలుపుకొని దీన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇక్కడ మనకి saggubiyyam అనేది బాగా నానిపోయింది కదా. ఇప్పుడు మనం వీటితో వడియాలను ఎలా పెట్టుకోవాలనేది చూసేద్దాం. ఈ వడియాల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద మందంగా ఉండే గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక ఆరు గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. మనం ఆల్రెడీ పిండిని కలుపుకునేటప్పుడు ఒక టూ గ్లాసెస్ని, అలానే saggubiyyamని నానబెట్టుకునేటప్పుడు ఒక వన్ గ్లాస్ని వాటర్ని వేసాం కాబట్టి ఇక్కడ ఒక సిక్స్ గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. మొత్తం మనకి ఒక గ్లాసు బియ్యం పిండి అలానే ఒక అర గ్లాసు saggubiyyamకి తొమ్మిది గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. అలానే చిల్లీ ఫ్లేక్స్, నువ్వులు ఒక స్పూను, జీలకర్రని వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న saggubiyyamని వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇలా ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనకి saggubiyyam అనేది వాటర్లో బాగా బాయిల్ అయిపోయి మనకి ఇవి ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. అలా అయ్యే వరకు ఈ saggubiyyamని ఉడికించుకోవాలి. ఈ చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో మీరు పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి వడియాల్లోకి సాల్ట్ అనేది ఎక్కువ పట్టదు కాబట్టి చూసి వేసుకోండి. కొంచెం సేపటి తర్వాత మనకి వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఈ saggubiyyamని చూస్తే మనకి ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. అలా వచ్చే వరకు ఈ saggubiyyamని ఉడికించుకోవాలి. చాలామంది వడియాల్లో జీలకర్రని వేసుకోవడం వల్ల vadiyalu పురుగు వచ్చేస్తాయి అంటూ ఉంటారు కదా, అలాంటిది ఏమి ఉండదండి. నేనైతే ప్రతిసారి వడియాల్లోకి జీలకర్రనే వేస్తూ ఉంటాను. నచ్చిన వాళ్ళు వామును కూడా వేసుకోవచ్చు. మనం ఈ వడియాల్ని పూర్తిగా డ్రై అయిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకుంటే మనకి పురుగు అనేది అస్సలు రాదు. ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లోకి మనం ముందుగా బియ్యపిండిని వాటర్లో మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టి నిదానంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఇది ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం ఏం లేదండి. కొంచెం ఉడికి పిండి అనేది చిక్కబడుతుంటుంది కదా, ఆ స్టేజ్లో ఉండగానే మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి పిండి అనేది చక్కగా ఉడికిపోయింది. మనం వడియాలు పెట్టుకోవడానికి ఈ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని వడియాల్లా పెట్టుకుందాం. దానికోసం ఒక కాటన్ క్లాత్ని తీసుకొని పూర్తిగా తడిపి గట్టిగా పిండేసి ఫ్లోర్ మీద వేసుకోవాలి. కొంచెం కొంచెం పిండిని గిన్నెలోకి తీసుకొని గుంటగరిటతో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు వడియాల్లా పెట్టుకోవాలి. ఇలా వేస్తే సరిపోతుందండి. దీన్ని స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇలా కొంచెం కొంచెం పిండిని వడియాల్లా పెట్టుకొని ఫ్యాన్ని హై స్పీడ్లో పెట్టి నైట్ అంతా పూర్తిగా ఆరనివ్వాలి. నేనైతే ఈ వడియాలను ఇంట్లోనే పెట్టేస్తున్నాను. ఎండ అవైలబుల్లో ఉన్న వాళ్ళు ఎండలో పెట్టుకుంటే మంచిది. చూసారు కదా, నేను ఈ వడియాల్ని ఆఫ్టర్నూన్ పెట్టాను. నాకు తెల్లారి అయ్యేసరికి వడియాలు పూర్తిగా డ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఈ క్లాత్ నుంచి వడియాల్ని సపరేట్ చేసుకోవడం కోసం ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని పైన కొంచెం లైట్గా వాటర్ని చల్లుకోవాలి. మరీ ఎక్కువ చల్లాల్సిన అవసరం ఏం లేదు. ఇలా లైట్గా చల్లుకొని ఒక రెండు నిమిషాలు అలా ఆగిన తర్వాత మనం ఈ క్లాత్ నుంచి వడియాల్ని తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు క్లాత్ని కొంచెం లాగితే మనకి వడియం అనేది క్లాత్ నుంచి ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఇలానే మొత్తాన్ని కొంచెం కొంచెం వాటర్ని చల్లుకుంటూ వడియాల్ని తీసుకోవాలి. క్లాత్ మొత్తాన్ని ఒకేసారి వాటర్ చల్లుకోకూడదండి. కొంచెం కొంచెం చల్లుకుంటూ ఎప్పటికప్పుడు వా వడియాల్ని తీసుకోవాలి. ఇలా వడియాలు పూర్తిగా తీసిన తర్వాత వాటిని ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ ఆరిన తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, మనకి వడియాలు పూర్తిగా డ్రై అయిపోయాయి. ఇలా డ్రై చేసుకున్న ఈ వడియాల్ని మనం డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే ఇవి మనకి వన్ టు టూ ఇయర్స్ వరకు స్టోర్ ఉంటాయి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వడియాల్ని వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత వేసుకుంటేనే మనకి వడియాలు అనేవి చక్కగా పొంగుతాయి. చూసారు కదా, వడియాలు చక్కగా పొంగాయి. వీటిని మనం ప్లేట్లోకి తీసుకొని పెట్టుకొని వీటిని మనం పప్పులోకి, రసం, సాంబార్లోకి, దేంట్లోకి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వడియాల రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా telugu home foods పేజ్ని ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. Thanks for watching.